M news కి స్వాగతం. కాకినాడలో నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు చెరుకూరి సాయిరాం వర్మ ఆధ్వర్యంలో విఘ్నేష్ నవీన్ రాజు పుట్టినరోజు పురస్కరించుకుని అన్న ఎన్టీఆర్ జనార్దన్ గ్యారేజీలో నిరుపేదలకు అన్నదానం నిర్వహించారు. అనంతరం పత్తిపాడు నియోజకవర్గ ఫౌండేషన్ అధ్యక్షులు అడప జగదీష్, రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బుని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా నారా లోకేష్ ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు మాట్లాడుతూ ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న విఘ్నేష్ నవీన్ రాజుకు తమ రాష్ట్ర కమిటీ తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. తన పుట్టినరోజును ఆర్భాటాలు చేసుకోకుండా నిరుపేదలకు అన్నదానం చేసిన నవీన్ రాజుని అభినందించారు. ఈ కార్యక్రమానికి అండగా ఉన్న ఫౌండేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు చెరుకూరి సాయిరాం వర్మకి పత్తిపాడు నియోజకవర్గ ఫౌండేషన్ అధ్యక్షులు అడప జగదీష్ కు కృతజ్ఞత తెలిపారు. అనంతరం జగదీష్ మాట్లాడుతూ దేశ చరిత్రలోని 621 రోజులుగా ప్రతిరోజు నిరుపేదలకు అన్నదానం చేయడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో తాను పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ సభ్యులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ఏర్పరిచిన అన్నా ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజ్ 621వ రోజు సోదరులు వేగేశ్న నవీన్ రాజు గారు పుట్టినరోజు శుభ సందర్భంగా పేదలకు భోజన వసతి కల్పించారు. రాష్ట్ర కమిటీ తరపున నా తరపున నవీన్ రాజు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని, అష్ట ఆయురారోగ్యాలు, నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా ప్రత్తిపాడు నియోజకవర్గం నారా లోకేష్ యువజన ఫౌండేషన్ అధ్యక్షులు అడపా జగదీష్ గారు మరి రోజు ఈ అన్నా ఎన్టీఆర్ క్యారేజీని సందర్శించి పేదలకు భోజన వడ్డన చేశారు. మరి ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొని తెలుగుదేశం పార్టీని, ఫౌండేషన్ని ముందుకు తీసుకెళ్లాలని జగదీష్ గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ రాష్ట్ర అధ్యక్షులు జై హింద్.
నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ఆధ్వర్యంలో అన్నా ఎన్టీఆర్ జనార్దన్ గారు ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మన నవీన్ రాజు గారికి ముందుగా నా కృతజ్ఞతలు, జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ, ఇలాంటి అవకాశాన్ని నాకు కల్పించిన మండపాక సుబ్బు గారికి, అలాగే ప్రత్తిపాడు సత్యప్రభ మేడం గారికి నా కృతజ్ఞతలు చెప్పుకుంటూ మీ అడపా జగదీష్ కుమార్, ప్రత్తిపాడు. 625 రోజులు పూర్తి చేసుకున్న అన్నా ఎన్టీఆర్ జనార్దన్ గ్యారేజీ ఇవాళకి భోజనం కల్పిస్తున్న, అలాగే మన చంద్రబాబు నాయుడు గారిని రేపు రాబోయే కాలంలో ముఖ్యమంత్రిగా చేసుకుందామని ప్రజలందరికీ కూడా నా కృతజ్ఞతలు. అలాగే లోకేష్ బాబు గారిని మనం ముందుకు నడిపించాలని వెనకాలన్న నడిపిస్తున్న కార్యకర్తలందరికీ కూడా నా కృతజ్ఞతలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news subscribe చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.